ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నా యొక్క వినమ్ర నమస్కారాలు. సింహరాశి వారి జీవితాలలో త్వరలో రాబోయే అద్భుతమైన గొప్ప మార్పుల గురించి ఈ రోజున మనం చాలా వివరంగా తెలుసుకుందాం. రాబోయే ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మరియు సెప్టెంబర్ ఒకటి తేదీలు మీ జీవన గమనంలో ఒక అత్యంత కీలకమైన ముఖ్య ఘట్టంగా నిలవబోతున్నాయి. గ్రహాల సంచారంతో పాటు నక్షత్రాల కూటమి మీ రాశిపై ఒక విశిష్టమైన ప్రభావాన్ని చూపబోతున్నాయి. దీనివల్ల మీ జీవితం అనూహ్యమైన మలుపులు తిరిగి ఒక సరికొత్త అధ్యాయానికి గొప్ప శ్రీకారం చుట్టబోతోంది. కొన్ని శుభకరమైన ఫలితాలు మిమ్మల్ని అమితానందంలో నింపేస్తే, కొన్ని అశుభ ఫలితాలు మిమ్మల్ని ముందే హెచ్చరించబోతున్నాయి. అయితే ఏమాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆ ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడడానికి ఎంతో శక్తివంతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. మీరు ఈ పూర్తి సమాచారాన్ని క్షుణ్ణంగా, పూర్తిగా అర్థం చేసుకోవాలంటే దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితానికి సంబంధించిన ఎన్నో అత్యంత విలువైన విషయాలు ఇందులో సురక్షితంగా దాగి ఉన్నాయి. భగవంతునిపై అచంచలమైన విశ్వాసంతో మీ అంతరంగంలో శ్రీరాముణ్ణి తలుచుకుని జై శ్రీరామ్ అని వ్యాఖ్యానించండి. ఆ దివ్యమైన స్వామివారి ఆశీర్వచనాలు మీకు ఎప్పటికీ తోడుగా అండగా ఉంటాయి. ఇక మీరు ఇంతకాలం పడిన ప్రతి శ్రమకు, ప్రతి కష్టానికి, మీ యొక్క ఓపికకు, మీ సంపూర్ణ సహనానికి ఇప్పుడు ఈ నాలుగు దినాలలో సరైన ప్రయోజనం లభించబోతోంది. మీకు అదృష్టం సహకరిస్తోంది. దైవానుగ్రహం ఎంతో పుష్కలంగా ఉంది. అందుకే ఈ దైవీక అత్యంత శక్తివంతమైన సమాచారం ఈ స్వరూపంలో మీ చెంతకు చేరింది. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం అప్పుడే ప్రారంభం కాబోతోంది. దానికి మీరు మానసికంగా, శారీరకంగా పూర్తిస్థాయిలో సిద్ధంగా ఉండండి. ఇప్పుడు మనం అసలు ముఖ్యమైన విషయంలోకి ప్రవేశిద్దాం. సింహరాశివారి జీవితం ఈ రోజులలో ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. సింహరాశివారి జీవనం పైకి ఎంతో ప్రశాంతంగా, గంభీరంగా కనిపించే ఒక విశాలమైన మహానది లాంటిది. ఆ నది యొక్క ఉపరితలం ఎంత నిశ్చలంగా ఉన్నప్పటికీ దాని అంతర్భాగంలో ఉన్న ప్రవాహం యొక్క వేగం, శక్తి మరియు ఎన్నో రకాల ఆటుపోట్లు రహస్యంగా దాగి ఉంటాయి. అదేవిధంగా సింహరాశివారు వెలుపలికి ఎంతో ధైర్యంగా, సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో కనిపించినప్పటికీ వారి అంతరంగంలో ఎన్నో సంఘర్షణలు, లెక్కలేనన్ని భావోద్వేగాలు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటాయి. వారి జీవన ప్రయాణం సుఖమయమైన పూలబాటల కన్నా కఠినమైన ముళ్లదారులతోనే ఎక్కువగా నిండి ఉంటుంది. వారికి చిన్నతనం నుండి తమ జీవితంలో ఉన్న కఠినమైన వాస్తవాలు, కష్టనష్టాలు ఎక్కువగా పరిచయమవుతాయి. తోటి చిన్నపిల్లలు ఆటపాటలతో ఎంతో ఆనందంగా గడిపే వయస్సులో వీరు ఏదో ఒక కుటుంబ బాధ్యతను మోయడమో లేదా తమ ఇంట్లోని ఆర్థిక ఇబ్బందులను, కష్టాలను ప్రత్యక్షంగా కళ్లారా చూడడమో జరుగుతుంది. ఈ అనుభవాలు వారిని వయస్సుకు మించిన పరిణతితో, దృఢమైన మనస్తత్వంతో తీర్చిదిద్దుతాయి. వారి బాల్యం నుంచే వారికి జీవితం ఒక పోరాటరంగంలా అనిపిస్తుంది. అయినప్పటికీ వారు ఎప్పుడూ ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యరు. జీవితంలోని ప్రతి అడుగులోనూ వీరు కన్నీళ్లను, కష్టాలను, అవమానాలను, కుట్రలను, అడ్డంకులను ఎదుర్కొంటూనే ఉంటారు. అయినా ఆ సవాళ్లను చూసి వారు ఎప్పటికీ కుంగిపోరు. వాటిని అధిగమించడానికి రెట్టింపైన పట్టుదలతో కృషిని చేస్తారు. వారిలో సహజసిద్ధంగానే సమస్యలను లోతుగా విశ్లేషించి వాటి మూల కారణాలను కనుగొని పరిష్కరించే ఒక అద్భుతమైన అపారమైన గుణం ఉంటుంది. ఈ లక్షణమే వారిని ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా వాటిని విజయవంతంగా ఛేదించుకుని ముందుకు నడిపిస్తుంది. రాశిచక్రంలో సింహరాశి ఐదవ రాశిగా ఎంతో ప్రత్యేకమైన ఉన్నత స్థానాన్ని కలిగి ఉంది. ఈ రాశికి అధిపతిగా, గ్రహాలకే రారాజుగా ఉన్న సకల లోకాలకు వెలుగును, ప్రాణశక్తిని ప్రసాదించే శక్తిమంతుడైన సూర్యభగవానుడు. ఆ సూర్యుని యొక్క అపారమైన తేజస్సు, శక్తి, అధికారం, దైవికమైన అనుగ్రహం ఈ సింహరాశి వారిపై ఎల్లప్పుడూ పుష్కలంగా ఉంటాయి. ఈ కారణం చేతనే వారు ఎక్కడున్నా ఒక ప్రత్యేకమైన ఆకర్షణతో, అపారమైన నాయకత్వ లక్షణాలతో ప్రకాశిస్తూ ఉంటారు. సూర్యభగవానుడి యొక్క అపారమైన ఆశీస్సుల వలన వీరి జీవితంలో అదృష్టం ఒక నీడలా అన్నివేళలా వెన్నంటే ఉంటుంది. వారికి ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా, ఎంతటి కష్టాన్నైనా తమ అత్యంత అపారమైన ధైర్యంతో, అచంచలమైన ఆత్మవిశ్వాసంతో అధిగమించే శక్తి వీరికి పుట్టుకతోనే సిద్ధిస్తుంది. అయితే వారి జాతక చక్రాన్ని అనుసరించి ఇతర గ్రహాల సంచారం రీత్యా వీరికి కష్టాలు, పరీక్షలు కూడా చాలా తీవ్రంగానే అనుభవిస్తూ ఉంటారు. ఎంతటి కఠినమైన సవాళ్లు, ఎంతటి బాధాకరమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ సూర్యభగవానుడి అనుగ్రహం ఒక అభేద్యమైన కవచంలా వీరిని ఎల్లప్పుడూ సురక్షితంగా కాపాడుతూ ఉంటుంది. అందువల్ల ఆ సమస్యలు వీరిని మానసికంగా కృంగదీయగలిగినప్పటికీ వారిని పూర్తిగా నాశనం చేయలేవు. ప్రతి పతనం తరువాత మరింత బలంగా, మరింత తేజస్సుతో ఉన్నత స్థానానికి పైకి లేస్తారు. సింహరాశి అనే పేరులోనే దాని గొప్ప స్వభావం దాగి ఉంది. ఇది అడవికి రారాజు అయిన సింహం వంటి శక్తివంతమైన రాశి. అడవిలో సింహం ఎంత గంభీరంగా, ధైర్యంగా, స్వతంత్రంగా ఉంటుందో రాశిచక్రంలో ఈ రాశివారు కూడా అంతే ప్రత్యేకమైనవారు. ఇది ఐదవ రాశి కావడం కూడా ఒక గొప్ప విశేషం. సంఖ్యాశాస్త్రం ప్రకారం ఐదు అనేది బుధగ్రహానికి సంబంధించిన ముఖ్య సంఖ్య. ఇది అపారమైన తెలివికి, మార్పుకు, విశేషమైన అదృష్టానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అంతేకాకుండా ఇది పరమేశ్వరునికి అత్యంత ప్రియమైన రాశులలో ఒకటిగా చెప్పబడుతుంది. ఆ లయకారుడైన శివుని అనుగ్రహం కూడా మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. అందుకే మీకు తెలియకుండానే ఒక దైవబలం నిరంతరం మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. మీరు ఒకసారి ప్రశాంతంగా లోతుగా ఆలోచించి చూడండి. ఎన్నోసార్లు మీరు పెద్ద ప్రమాదాల నుండి త్రుటిలో ఎలా బయటపడ్డారో, కష్ట సమయాల్లో ఎవరో ఒకరు వచ్చి ఎలా సహాయం చేశారో మీకే తప్పకుండా అర్థమవుతుంది. అడవిలో సింహం కన్నా బలమైన ఏనుగులు, వేగంగా పరుగెత్తే చిరుతలు, జిత్తులమారిన నక్కలు, గుంపులుగా దాడిచేసే తోడేళ్లు, ఇలా ఎన్నో రకాలైన జంతువులు ఉంటాయి.
కాని ఎన్ని ఉన్నప్పటికీ వాటన్నింటినీ శాసించే శక్తి, అడవికి రారాజుగా ఉండే అధికారం కేవలం సింహానికి మాత్రమే ఉంది. దాని గర్జన వింటేనే మిగతా జంతువులు భయంతో వణికిపోతాయి. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి అపారమైన ధైర్యం, రాజసంతో కూడిన గంభీరమైన నడక, దాని కళ్లలో కనిపించే గర్వం, పొగరు దానిని అన్నింటికన్నా ప్రత్యేకంగా నిలుపుతాయి. అన్నిటికీ మించి ప్రాణం పోతుందన్న భయం ఉన్నా సరే వెనుకడుగు వేయని దాని అపారమైన పోరాట పటిమ సింహానిది. భయపడకుండా అడుగులు ముందుకు వేయడమే తప్ప వెనక్కి తగ్గడమనేది సింహం చరిత్రలోనే లేదు. అదేవిధంగా ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులుగా, ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఎక్కువగా కలిగినవారుగా ఉంటారు. వారిని ఎవరైనా కించపరచాలని చూసినా, వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలని ప్రయత్నించినా అస్సలు సహించలేరు. తమకు అన్యాయం జరిగిందని భావిస్తే ఎంతటి వారినైనా సరే ఎదురించడానికి వెనుకాడరు. ఈ లక్షణమే వారిని నిజమైన గొప్ప నాయకులుగా నిలబెడుతుంది. ఈ రాశివారిలో ఎన్నో అద్భుతమైన మంచి లక్షణాలు ఉంటాయి. వారిలో కొన్నిసార్లు కనిపించే స్వల్పమైన పొగరు, అహంకారం కూడా వారి అపారమైన ఆత్మవిశ్వాసం నుండి పుట్టినవే తప్ప ఇతరులను తక్కువ చేయాలనే దురుద్దేశంతో వచ్చినవి కావు. వారి ముక్కుసూటితనం, ఉన్నది ఉన్నట్లుగా నిర్మోహమాటంగా మాట్లాడేవారి తత్వం చాలామందికి ఇష్టం ఉండకపోవచ్చు. కాని కపటం లేనివారి అమాయక స్వభావానికి అది ఒక నిదర్శనం. వారి కోపం, ప్రేమ, అందం, ఆత్మాభిమానం ఇలా ప్రతి విషయంలోనూ వారిని సింహంతోనే పోల్చి చెప్పవచ్చు. ఏ విషయంలోనూ వారు సింహానికి ఏమాత్రం తగ్గరు. ప్రేమించిన వారి కోసం ప్రాణమైనా సమర్పిస్తారు. అదే సమయంలో తమను మోసం చేసిన వారిని అంత తేలికగా క్షమించలేరు. ఈ ప్రత్యేకమైన లక్షణాలే వారిని సమాజంలో ఒక విభిన్నమైన విశిష్ట వ్యక్తిత్వంగా నిలబెడతాయి. సింహరాశిలో జన్మించిన వారు పురుషులైనా స్త్రీలైనా సరే ఎక్కడ ఏ పరిస్థితుల్లోనూ తమ అపారమైన ఆత్మాభిమానాన్ని, పట్టుదలని వదులుకోరు. తాము నమ్మిన ఉన్నతమైన విలువల కోసం, తమ లక్ష్యాల కోసం ఎంత దూరమైనా వెళ్లడానికి సిద్ధపడతారు. ఆఖరికి సింహరాశిలో పుట్టిన చిన్నపిల్లలు కూడా సింహం పిల్లలులాగే చాలా చురుకుగా, ధైర్యంగా, చూడటానికి ఎంతో ముద్దుగా, ఆకర్షణీయంగా కనిపిస్తారు. వారిలో కూడా చిన్నప్పటి నుండే నాయకత్వ లక్షణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మ నక్షత్రంలోనే కలిసి వస్తుంది. అన్ని రకాలైన ధైర్యసాహసాలు, కొద్దిపాటి గర్వం, ఇతరులను నడిపించే నాయకత్వ లక్షణాలు ఈ సింహరాశివారికి పుట్టుకతోనే సంక్రమిస్తాయి. వారు ఎక్కడున్నా తమ ఉనికిని చాటుకుంటారు. వారి మాటతీరు, ప్రవర్తన అందరినీ సులభంగా ఆకట్టుకుంటాయి. మేము పది మందిలో ఒకరిగా ఎక్కడో ఒక మూలన ఉండిపోవడానికి ఇష్టపడం. నలుగురిలో మేమే ముందుండాలి, మేమే గొప్పగా కనిపించాలి. ఒక మంచి పేరు, ప్రఖ్యాతి, ఒక ఉన్నతమైన హోదా, గౌరవం, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునే వ్యక్తులు సింహరాశివారు. ఈ బలమైన కోరికే వారిని నిరంతరం ముందుకు నడిపించే ఒక ఇంధనంలా పనిచేస్తుంది. వారి జీవితంలో చిన్న వయస్సు నుండే డబ్బుకు సంబంధించిన ఇబ్బందులను ఎదుర్కోవడం, కుటుంబ పరిస్థితులు సృష్టించిన బాధలను అనుభవించడం వంటివి సర్వసాధారణంగా జరుగుతాయి. ఈ అనుభవాలు వారికి డబ్బు విలువను, జీవితంలో ఆర్థిక స్థిరత్వం యొక్క ప్రాముఖ్యతను చాలా బలంగా నేర్పుతాయి. డబ్బు లేకపోతే సమాజంలో ఎలాంటి అవమానాలు ఎదుర్కోవాలో వారు ప్రత్యక్షంగా చూస్తారు. కొన్నిసార్లు వారు ప్రాణంగా నమ్మి తమ గుండెల్లో పెట్టుకున్న మనుషులే వారికి తీరని ద్రోహం చేయడం, వారిని అవమానించడం, వారి గొప్ప మంచితనాన్ని అలుసుగా తీసుకోవడం వంటివి వారి సున్నితమైన మనసుకు పెద్ద గాయాలు చేస్తాయి. ఈ చేదు అనుభవాలు వారిని మరింత కఠినంగా, పట్టుదల ఉన్న వ్యక్తులుగా, మనుషులను అంత సులభంగా నమ్మని వారిగా మారుస్తాయి. అలాంటి చేదు అనుభవాల వల్ల వీరు జీవితంలో డబ్బుకు ఇచ్చే విలువను బాగా గుర్తిస్తారు. మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక స్థాయిలో ఉంటేనే ఈ సమాజం గౌరవిస్తుంది. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి. డబ్బుతో ఏదైనా శాసించగలం, ఏదైనా సులభంగా కొనగలం. కొండమీద కోతినైనా సరే తీసుకువచ్చే శక్తి ఒక డబ్బుకు మాత్రమే ఉంది అని వీరు చాలా బలంగా నమ్ముతారు. అందుకే ఆ హోదా, ఆ హుందాతనం, ఆ గౌరవం మాకు కూడా కావాలి అని ఒక ఉన్నత లక్ష్యాన్ని నిర్దేశించుకుంటారు. ఒకప్పుడు మమ్మల్ని అవమానించిన జనం ముందు, మమ్మల్ని చిన్నచూపు చూసిన వారి ముందు మేము తలెత్తుకుని బ్రతకాలి, మేమేంటో నిరూపించి వారికి గట్టిగా బుద్ధి చెప్పాలి అనే ఒక కసి, ఒక పట్టుదల వారిలో నిరంతరం రగులుతూ ఉంటుంది. వీరు చిన్న వయస్సులో ఎదుర్కొన్న అవమానాలే వారి భవిష్యత్ విజయానికి పునాదిరాళ్లుగా మారతాయి. అలాగే ఈ సింహరాశివారు మేము జీవితంలో ఒక గొప్ప స్థాయికి వెళ్ళాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన గొప్ప గుర్తింపు ఉండాలి అనే బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. దానికోసం ఎంత కష్టపడడానికైనా, ఎన్ని నిద్రలేని రాత్రులు గడపడానికైనా వారు ఎప్పటికీ వెనుకాడరు. తమ లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో వారు పడే కష్టాన్ని కూడా ఇష్టంగానే భావిస్తారు. ఆ ప్రయాణంలో ఎదురయ్యే ప్రతి సవాలు వారిని మరింత రాటుదేలేలా చేస్తుంది. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా ముఖ్యం, మా తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని అపారమైన సంపద మాకు కావాలి అనే ఆశయం వారిలో బలంగా నాటుకుని ఉంటుంది. కేవలం తమ కోసం మాత్రమే కాకుండా తమ కుటుంబాన్ని, తమ వారిని సుఖపెట్టాలనే బలమైన ఆకాంక్ష వారిని నడిపిస్తుంది. ఇది అత్యాశ కాదు, తమ వారి పట్ల వారికి ఉన్న అమితమైన బాధ్యత. మా కుటుంబం, మా వాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా, క్షేమంగా ఉండాలి. మమ్మల్ని కష్టపడి పోషించిన మా తల్లిదండ్రులను మా కంటికి రెప్పలా చూసుకోవాలి అనే బాధ్యతను బలంగా నమ్ముతారు. వారి శ్రేయస్సు, వారి సంతోషం మరియు వారి అవసరాలను తీర్చడమే తమ ప్రథమ కర్తవ్యంగా భావిస్తారు. వారి ఆరోగ్యానికి, వారి బాగోగులకు అవసరమైన ప్రతి సహాయాన్ని అందించడానికి అందరికన్నా ముందుంటారు. ఈ బాధ్యతాయుతమైన స్వభావం వీరిని అందరికీ ఇష్టమైన వారిగా చేస్తుంది. ఈ సింహరాశి వ్యక్తులు కూడా వారి జీవితంలో చిన్నప్పట్నుంచి పడి లేచి పడి లేచి నేర్చుకున్నటువంటి అనుభవాలు చాలా ఉన్నాయి. ఆ అనుభవాలు, స్వార్థపరులైన జనాలు నేర్పించిన గొప్ప గుణపాఠాలు, నమ్మక ద్రోహాలు అన్ని వాళ్లు ఒక పట్టుదలతో స్వీకరించి, కష్టపడి, శ్రమించి ఒక మంచి స్థాయికి చేరుకుంటారు. వారి విజయ ప్రస్థానం ఎందరికో ఆదర్శంగా, ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. అసలంతకుముందు ఏమీ లేనివాళ్లు కూడా ఏంట్రబాబు వీళ్లు ఇంత తక్కువ సమయంలో ఇంత ఎలా సంపాదించారు, ఏం వ్యాపారం చేశారు, అసలు వీరికి ఇంత అదృష్టం ఎలా పట్టింది అని అందరూ ఆశ్చర్యంతో నోరు వెళ్లబెట్టేలా, ముక్కుమీద వేలేసుకునేటట్లుగా వీరి యొక్క సంపాదన, ఎదుగుదల ఉంటాయి.
ప్రతిదీ కూడా వీరికి బాగా కలిసివచ్చి ఒక గొప్ప స్థాయిలో స్థిరపడతారు. ఎవరైతే ఒకప్పుడు వీరిని కష్టాల్లో ఉన్నప్పుడు అవమానించారో, చిన్నచూపు చూశారో, వీడు జీవితంలో పైకి రాలేడు అని హేళన చేశారో, అలాంటి వారే వీరి దగ్గరకు వచ్చి వీరి సహాయం కోసం, వీరి సిఫారసు కోసం ఎదురుచూసే రోజు ఖచ్చితంగా రాబోతోంది. వీరి యొక్క శక్తి సామర్థ్యాలను, వీరి అపారమైన పట్టుదలను, వీరు జీవితంలో ఎదిగిన విధానాన్ని గుర్తించి, గౌరవించి వీరి దగ్గర మంచిగా నటిస్తూ ఉంటారు. అయితే సింహరాశివారలారా, మీరొక ముఖ్యమైన విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అలా ఎవరైతే మిమ్మల్ని అవమానించిన వారు మీ విజయానికి ఆకర్షితులై మీ దగ్గరకు వచ్చారో వారిని చూసి వెంటనే మనసు కరిగించుకుని అక్కున చేర్చుకోవద్దు. వారిని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలోనే ఉంచండి. మిమ్మల్ని బాధపెట్టిన వారిని క్షమించండి, అది మీ గొప్పతనం. కాని వారు చేసిన ద్రోహాన్ని ఎప్పటికీ మరచిపోవద్దు. ఎందుకంటే వారి గుణం ఎప్పటికీ మారదు. కేవలం సమయం, వారి అవసరం మాత్రమే మారింది. అయితే పాపం ఈ సింహరాశివారికి జీవితంలో అదృష్టం ఎంత బలంగా ఉంటుందో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. నిజానికి కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు కదా. అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కిందపడి, దెబ్బలు తిని, అవమానాలను భరించి మళ్లీ పైకి లేచినటువంటి ధీరులు వీరు. వీరికి ఈ కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం చాలా వరకు వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులే. ఈ సింహరాశివారు జీవితంలో పుస్తకాల నుండి నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైన మనుషులు, నమ్మించి మోసం చేసిన స్నేహితులు నేర్పిన గుణపాఠాలే అధికం. వారి మంచితనాన్ని, వారి నమ్మకాన్ని చాలామంది తమ స్వార్థానికి వాడుకుని సొమ్ము చేసుకుంటారు. ఈ అనుభవాలు వీరిని మరింత జాగ్రత్త పరుస్తాయి. ఇక ఈ రాబోయే నాలుగు రోజులలో నక్షత్రాల గమనం ఆధారంగా మీకు కొన్ని శుభ, అశుభ ఫలితాలు కలగబోతున్నాయి. ముందుగా అశుభ ఫలితాల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో ఎదుటివారు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారని మీకు స్పష్టంగా తెలిసినా కూడా కేవలం మొహమాటం కోసం వారు ఏమనుకుంటారో అనే అనవసరమైన ఆలోచనతో వారితో సన్నిహితంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఈ విధంగా చేయడం వల్ల మీరే స్వయంగా ఇబ్బందులను కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ నాలుగు రోజులలో ఇతరులను గుడ్డిగా, అతిగా నమ్మేస్తారు. ఇలా మితిమీరిన నమ్మకంతో ఉండటం వల్ల మీరు అనేక విషయాల్లో, ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో మోసపోయే పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అయితే ఇదే సమయంలో మీరు విహారయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు వెళ్లే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ స్నేహితులతో గాని, కుటుంబ సభ్యులతో గాని మీరు ఆనందంగా గడిపేందుకు ప్రయాణాలు చేస్తారు. అలాగే వృత్తి, ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి.
అయితే మీ జీవితంలో మీరు ఎవరినైతే దూరం పెట్టాలి, వారిని పట్టించుకోకూడదు అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు చెప్పకుండా పెట్టకుండా అకస్మాత్తుగా వచ్చి మిమ్మల్ని కలుసుకునే అవకాశాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇది మీకు కొంత చికాకును కలిగించవచ్చు, కానీ సంయమనంతో వ్యవహరించడం మంచిది. స్నేహితుల విషయంలో మాత్రం ఇప్పుడు చాలా జాగ్రత్తగా అడుగులు వెయ్యాలి. కొత్త స్నేహితులను ఎంచుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఎందుకంటే మీ జీవితంలోకి ఈ సమయంలో కొత్త స్నేహితులు ప్రవేశించే అవకాశాలు ఉన్నాయి. వారి గురించి పూర్తి వివరాలు తెలుసుకుని వారి స్వభావం ఎలాంటిది, వారి అభిప్రాయాలు మీ అభిప్రాయాలతో కలుస్తున్నాయా లేదా అనే విషయాలు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే వారితో స్నేహం చేయండి. లేకపోతే వారితో పరిచయాన్ని మితంగా ఉంచుకోవడం శ్రేయస్కరం. ఎందుకంటే మీ స్వభావంతో సరిపోలని స్నేహితులను మీరు ఎంచుకున్నట్లయితే భవిష్యత్తులో వారితో అభిప్రాయ భేదాలు వచ్చి ఇబ్బందుల పాలయ్యే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ స్వభావం వారి స్వభావం వేరుగా ఉండటం వలన చిన్న చిన్న విషయాలకే మీ మధ్య గొడవలు తలెత్తి అది అనవసరమైన మానసిక ఆందోళనకు దారితీస్తుంది. కాబట్టి స్నేహితులను ఎంచుకునే విషయంలో మీరు ఈ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీరు అవతలి వ్యక్తుల పట్ల ఎంత ఉదారంగా, సహాయకారిగా ఉన్నప్పటికీ అది కేవలం మీ వైపు నుండి మాత్రమే ఉంటుంది. ఇతరులు మాత్రం మీ పట్ల అదే ఉదార స్వభావాన్ని కలిగి ఉండరు. పైగా మీ మంచితనాన్ని అలుసుగా తీసుకునే ప్రమాదం ఉంది. మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో ఆ ఇష్టపడ్డ వ్యక్తి మీ అంచనాలకు తగ్గట్టుగా ప్రవర్తించకపోవచ్చు. ఇది మీకు నిరాశను కలిగించవచ్చు. వారికి మీ పట్ల కాకుండా వేరే ఉద్దేశాలు ఉన్నాయని మీరు గ్రహించినట్లయితే వారిపై మీకున్న అంచనాలను తగ్గించుకోవడమే మీకు మంచిది. లేకపోతే మీరు తరువాత తీవ్రమైన మానసిక ఆందోళనకు, నిరాశకు గురి కావలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎవరి నుండి ఏమీ ఆశించకుండా మీ పని మీరు చేసుకుపోవడం ఉత్తమం. ఇక మీ కెరీర్, ఉద్యోగ విషయానికి వస్తే మీరు ప్రస్తుతం చేస్తున్న పనికి మీకు తగిన సహకారం, గుర్తింపు అందేలా చూసుకోవాలి. మీ ప్రాజెక్టు వర్క్ విషయంలోగాని, మీరు చేస్తున్న పని విషయంలోగాని మీకేవైనా వినూత్నమైన ఆలోచనలు వస్తే వాటిని నేరుగా మీ పై అధికారుల దృష్టికి మీరే తీసుకువెళ్లండి. అలా కాకుండా మీ సహోద్యోగులతో చర్చిస్తే వారు మీ ఆలోచనలను వారి ఆలోచనలుగా పై అధికారుల ముందు ప్రవేశపెట్టి వారి మెప్పు పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీ ఐడియాలను మీ సహా ఉద్యోగులు దొంగిలించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ వల్ల మీ సహోద్యోగులకు ఎంతో మేలు కలుగుతుంది. కానీ వారి నుండి మీకు అదే స్థాయిలో సహకారం అందకపోవచ్చు. మీరు సమస్యల పట్ల సానుకూలంగా స్పందించినప్పటికీ ఇతరులకు మీ పట్ల వేరే భావన ఉండే అవకాశముంది. ఏది ఏమైనా సమయానుకూలంగా మీ ప్రాజెక్టులను పూర్తి చేసి మంచి పేరు తెచ్చుకుంటారు. ఇప్పుడు శుభఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ నాలుగు దినాలలో మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారి ద్వారా కొత్త పనులు, కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి అద్భుతమైన అవకాశాలను పొందుతారు. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం రెట్టింపు అవుతాయి. దూర ప్రాంతాల నుండి, బహుశా విదేశాల నుండి మీకు కావలసిన వారు, మీ ఆత్మీయులు వచ్చి మీకు ఒక శుభవార్తను అందించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆ శుభవార్త మీ ఉద్యోగ విషయంలో కావచ్చు, మీ కెరీర్ ఎదుగుదలకు సంబంధించి కావచ్చు, లేదా మీ పిల్లల ఉన్నత చదువుల విషయంలో కావచ్చు, మొత్తానికి మీరు ఒక మంచి వార్తను వినే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇది మీ ఇంట్లో ఆనందకరమైన వాతావరణాన్ని నింపుతుంది. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఒక కోరిక నెరవేరబోతోంది. ఇక ప్రేమ సంబంధాల విషయానికి వస్తే ప్రస్తుతం మీ బంధం నిలకడగా ప్రశాంతంగా కనిపిస్తుంది. మీకు వేరే ఆలోచనలు, కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ బంధాన్ని కాపాడుకోవడానికి ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. అయితే బయటి వ్యక్తుల జోక్యం వల్ల, వారి మాటల వల్ల కొన్ని చికాకులు మీ జీవితంలో ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీ వ్యక్తిగత విషయాలను మూడో వ్యక్తితో పంచుకోకపోవడం ఉత్తమం. కెరీర్ విషయంలో మీరు చేసే ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ప్రయోగం మీకు మంచి ఉత్తేజాన్ని, గుర్తింపును కలిగిస్తుంది. మీకు చాలా కాలంగా ఉన్న డబ్బుకు సంబంధించిన సమస్యలు ఇప్పుడు పరిష్కారమవుతాయి. అనుకుని మార్గాల నుండి ధనలాభం కలుగుతుంది. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. ఆర్థికంగా ఇది మీకు ఒక మంచి సమయం. విద్యార్థులు మాత్రం నిరంతరంగా శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీకు ఏకాగ్రత లోపించే అవకాశాలు, అనవసరమైన విషయాల వైపు మనసు మళ్లే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి విద్యార్థులు ఖచ్చితంగా చదువు పట్ల మరింత శ్రద్ధ వహించాలి. లేకపోతే మీరు అనుకున్న ఉన్నత లక్ష్యాన్ని సాధించటంలో వెనుకబడిపోయే ప్రమాదముంది. ఇక ఆర్థిక సంబంధమైన లావాదేవీలు, ఆస్తి సంబంధమైన విషయాలు ఏమైనా కోర్టు కేసులలో ఉన్నట్లయితే అవి ఈ సమయంలో పరిష్కారమై తీర్పు మీకు అనుకూలంగా వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం మీ మనసుకు ప్రశాంతత చాలా అవసరం. కాబట్టి ధ్యానం, యోగా వంటి వాటిపై దృష్టి పెట్టండి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. అయితే ఈ సమయంలో మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయని చెప్పాము కదా. కాని వారి రాక మీ జీవితంలో కొన్ని సానుకూల మార్పులను తీసుకువస్తుంది. అయినప్పటికీ మీరు కొంత మానసిక సంఘర్షణకు లోనవుతారు. అందువల్ల ఒంటరిగా కొంత సమయాన్ని గడపడానికి, ఆత్మ పరిశీలన చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారమై అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సమయం మీకు రుణాలు తీసుకోవడం విషయంలో అంత అనుకూలంగా లేదు. కాబట్టి రుణం తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అత్యవసరమైతే తప్ప అప్పు చేయాల్సిన పరిస్థితిని తెచ్చుకోకండి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకుని ఉన్నదాంట్లో సర్దుకుపోవడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ భవిష్యత్తుకు ఎంతో మేలు చేస్తుంది. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో లేదా మరేదైనా అత్యవసర పరిస్థితుల్లో అప్పు చేయక తప్పని పరిస్థితి రావచ్చు. అటువంటి పరిస్థితుల్లో మినహా మిగతా ఏ పరిస్థితులలోనూ రుణాలు తీసుకోకపోవడమే ఈ సమయంలో మీకు మంచిది. ప్రస్తుత సమయంలో మీకు ఒంటరి జీవితమే అనుకూలంగా అనిపించవచ్చు. మనశ్శాంతి కోసం ఎక్కడికైనా దూరంగా వెళ్లాలని కూడా కోరుకుంటారు. కెరీర్ విషయంలో మీ నుండి కొత్త ప్రతిపాదనలు, ఆలోచనలు ఉన్నప్పటికీ వాటిని అమలు చేయడంలో వేగాన్ని పెంచాల్సిన అవసరం ఉంది. మీపై అధికారి కొన్ని కొత్త నియమాలను ప్రవేశపెట్టవచ్చు. వాటికి అనుగుణంగా మీరు మారాల్సి ఉంటుంది. వ్యాపారంలో ఉన్నవారికి మాత్రం డిమాండ్ విపరీతంగా పెరిగి లాభాలు వెల్లువెత్తుతాయి.
ఈ సమయంలో మీరు ప్రారంభించిన ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రులతో కూడా ఆనందంగా, ఉల్లాసంగా గడుపుతారు. అయితే ఇతరుల వ్యవహారాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడం వల్ల ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన లావాదేవీలలో మీరు తలదూర్చకపోవడమే మంచిది. మీకు అత్యంత నమ్మకమైన వ్యక్తులైతే తప్ప ఆర్థిక వ్యవహారాల్లో ఇన్వాల్వ్ అవ్వకండి, దూరంగా ఉండటమే మంచిది. ముఖ్యంగా ఇతరుల కోసం షూరిటీ సంతకాలు చేసే విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఒకవేళ మీరు షూరిటీ ఇచ్చిన వ్యక్తి డబ్బు కట్టలేని పరిస్థితిలో పడితే ఆ భారం మొత్తం మీ మీద పడుతుంది. అప్పుడు మీ భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతుంది. కాబట్టి ఎంతటి స్నేహితులైనా బంధువులైనా ఈ విషయంలో మొహమాటం లేకుండా లేదు అని చెప్పడం నేర్చుకోండి. ఇక కోర్టు వ్యవహారాలు కూడా మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి. ఇక ఈ నాలుగు రోజుల తర్వాత విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. జై శ్రీరామని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.